చిన్ననాడే ఏ తల్లిదండ్రుల కడుపున పుట్టాం. ఊహ తెలిసిన తర్వాత ఎన్నో ఆలోచించాం. వయసు వచ్చిన తర్వాత ఎన్నో చేశాం. వయసు అయిపోతున్నప్పుడు చావుకు దగ్గరైపోతున్నాం. అంటే కాలి బూడిదైపోవటం, పూడ్చిపెట్టి మట్టిలో కలిసిపోవటం మానవ జీవితంలో సంభవిస్తున్నాయి. తరువాత ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోయింది నా గుండెల్లో. ఈ ప్రశ్నను ఛేదించాలి, ఈ ప్రశ్నకు జవాబు కావాలి. ఒక షాప్కి వెళితే, ఒక టీవీని కొంటే ఒక సంవత్సరం గ్యారంటీ ఇస్తున్నాడు. ఒక ఫ్రిడ్జ్ కొంటే ఐదేళ్ళు వారంటీ ఇస్తున్నాడు. ఈ దేహానికి ఉపయోగపడే ఏ వస్తువైనా మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కోవాలనుకుంటే అన్నిటి మీద వారంటీ గ్యారంటీ ఇస్తున్నాడు. మరి మానవ జీవితం దీనికి ఏమి గ్యారంటీ లేదా? కొన్ని కంపెనీలు గ్యారంటీ ఇస్తున్నాయి, కొన్ని కంపెనీలు గ్యారంటీ ఇవ్వటం లేదు. ప్రియులారా, గ్యారంటీ ఇచ్చే కంపెనీలు, ఎక్కువ కాలం గ్యారంటీ ఇచ్చే కంపెనీలు ఏమైనా ఉన్నాయా? అవి కూడా ఉన్నాయండి. లైఫ్ లాంగ్ గ్యారంటీ అని చాలా కంపెనీలు చాలా వస్తువులు తయారు చేస్తున్నాయి. అంటే ఆ కంపెనీ వాడే ఆ పదార్థం, ఆ కంపెనీ వాడే ఆ సరుకు చాలా శ్రేష్టమైనదన్నమాట. అలాగే ఈ మానవ దేహాన్ని మనిషి చేయలేదు, దేవుడే చేశాడు. ఆ చేసే పనిలోకి ఒకసారి మనం వెళదాం. దేవుడు చేసే ఆ పనిలోకి మనం వెళదాం.